నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలి. మండల పార్టీ అధ్యక్షులు దొంపాక జయరాజు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి రెట్టింపైన ఉత్సాహంతో పిఠాపురం సమీపంలో చిత్రాడలో నిర్వహించే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని జనసేన పార్టీ కొత్తూరు మండల అధ్యక్షులు దొంపాక జయరాజు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనకు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం నుండి పాతపట్నం నియోజకవర్గ సమన్వయకర్తగా గుర్తింపు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేరును ప్రపంచవ్యాప్తంగా చర్చించుకునే విధంగా కనివిని ఎరుగని రీతిలో ఘనంగా నిర్వహించే ఆవిర్భావ సభకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి జనసైనికులు, వీర మహిళలు క్రమశిక్షణతో భారీ ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు. ముఖ్యంగా సభ అనంతరం తిరిగి వచ్చేటప్పుడు మరిన్ని జాగ్రత్తలు తీసుకుని తమ ఇండ్లకు సురక్షితంగా చేరుకోవాలని కోరారు.
మార్చి 14న జన సైనికులు, వీర మహిళలు, జనసేన అభిమానులు, నాయకులు అందరూ కూడా ఒక పండగలాగా జరుపుకోవాల్సిన దినోత్సవం మార్చి 14న ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం పండగలు ఏ రకంగా అయితే జరుపుకుంటామో అదేవిధంగా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా ఒక పండగలాగా అందరం కలిసి సంతోషంగా ఆ రోజు జరుపుకోవాలని కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. అదేవిధంగా అందరం కూడా పిఠాపురం వెళ్ళి ఆ యొక్క సభను విజయవంతం చేయాలి. సుమారుగా 10 లక్షల మంది వరకు కూడా అక్కడ ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. ఇంత పెద్ద ఆవిర్భావ సభ ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. మనం 100% స్ట్రైక్ రేట్తో మనం వచ్చిన తరువాత మొట్టమొదటి ఆవిర్భావ సభ కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ సంతోషంగా వెళ్ళి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని, మరియు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తగిన జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా పాటించాలని, అందరూ హాయిగా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.